నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు నామంలో మీ అందరికీ శుభములు.
यीशु मसीह के नाम से आप सबको धन्यवाद।
మరొకసారి
फिर से
మనం అందరము చేరి
हम सब मिलकर
యేసు ప్రభు సన్నిధిలో
यीशु मसीह की उपस्थिति में
ఆయన్ని ఆరాధించేదానికి,
प्रभु को उपासना करने के लिए, प्रभु का वचन को मनन करने के लिए, प्रभु को धन्यवाद देने के लिए
ఆయన వాక్యం ధ్యానించుకునేదానికి, ఆయనకి కృతజ్ఞతలు చెల్లించేదానికి దేవుడిచ్చిన అవకాశం కొరకు
प्रभु ने जो मौका दिया है, प्रभु को यीशु मसीह के द्वारा
దేవునికి యేసు ప్రభు ద్వారా వందనములు తెలియజేసుకుంటున్నాం.
हम सब मैं धन्यवाद देना चाहता हूँ।
క్రైస్తవుల యొక్క ప్రత్యేకత ఏంటంటే,
ईसाई लोगों का विशिष्टता क्या है?
ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామము పేరిట చేరుదురో
जहाँ दो तीन लोग यीशु मसीह के नाम से इकट्ठे होते हैं,
నేను
प्रभु जो है
వారి మధ్య ఉన్నాను
उनके बीच में मौजूद है।
అని యేసు ప్రభు చెప్పాడు.
जो ये वचन है मौजूद है, वचन प्रभु ने हम सबको बताया है।
ఇద్దరు ముగ్గురు
2 और 3
ఎక్కడైతే
जहां भी
యేసు ప్రభు నామంలో
यीशु मसीह के नाम से
చేరతారో
जो इकट्ठे होते हैं, उनके बीच में
వారి మధ్యలో సర్వశక్తి కలిగినటువంటి దేవుడు
जो सर्वशक्तिमान प्रभु है
వారి మధ్యలోకి
उनके बीच में
ఆయన వస్తాడు.
आता है।
ఈ వాక్యం ఎక్కడ రాయబడింది?
ये वचन कहाँ लिखा गया है?
మత్తయి సువార్త
मत्ती की सुसमाचार उसकी 18 अध्याय में,
18వ అధ్యాయము 18వ వచనము 19వ వచనము.
मत्ती की सुसमाचार 18 अध्याय 18 से 20 वचन तक ये बात हम देख सकते हैं।
నేను ఈ వాక్యాన్ని గురించి ధ్యానించబోవడం లేదు.
मैं इस वचन के बारे में बताना नहीं जा रहा हूं।
నేను మాట్లాడబోయేటటువంటి అంశం ఇంకొకటి ఉంది.
मैं जो बात करना चाहता हूं और एक विषय है।
ఈ వాక్యం ఎందుకు ధ్యానిస్తున్నామంటే,
इस वचन को हम क्यों मनन कर रहे हैं अभी?
దేవుడు మనల్ని ఎంతగా బ్లెస్ చేశాడు అంటే, ఎక్కడైతే ఇద్దరు మినిమం ఇద్దరు కానుంటే వాళ్ళ మధ్య దేవుని యొక్క సన్నిధి వస్తుంది.
प्रभु हमको इतना आशीष दिया ताकि जहां 2-3 लोग होते हैं वह प्रभु का आशीष होता है।
అయితే దాని అర్థము ఒకరుండే దగ్గర దేవుడు ఉండడని కాదు.
इसका अर्थ ये नहीं है कि जहां एक होता है वह प्रभु का उपस्थिति नहीं होता है।
ఎందుకు వస్తాడు దేవుడు వాళ్ళ దగ్గరికి?
क्यों उनके बीच में प्रभु आता है, वह एक सवाल है।
అది ఒక ప్రశ్న. రెండో ప్రశ్న ఏంటి అంటే,
दूसरा सवाल यह है कि
గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే,
हम सब याद करने का एक विषय यह है,
ఆ వాక్యం నీకేం జ్ఞాపకం చేస్తుంది?
इस वचन हमको क्या याद दिलाता है?
The omnipresence of Jesus Christ.
जो सर्वशक्तिमान प्रभु का सार्वभौमिकता, मतलब
అంటే ఎక్కడైనా సరే ఈ భూలోకంలో ఎక్కడైనా సరే, నువ్వు ఆఫ్రికాకు పో, అమెరికాకు పో, లేదంటే చైనాకు పో, మంగోలియాకు పో, కింద ఉండేటటువంటి ఇంకే ప్రదేశానికి పో, ఇద్దరు ముగ్గురు ఉంటే దేవుని యొక్క సన్నిధి అక్కడికి వస్తుందని చెప్పి వాక్యం చెప్పినప్పుడు దాని యొక్క అర్థం ఏమిటి అంటే, ఈ యేసు అనేటటువంటి వ్యక్తి ఒక స్థలానికి, ఒక క్షేత్రానికి, ఒక మందిరానికి పరిమితమైనటువంటి దేవుడు కాదు.
यह जो बात है, जहां भी हम पृथ्वी पर जाए, वो अफ्रीका हो, यूरोप हो, कहाँ भी हो, यीशु मसीह का वचन ये कहता है कि जहां भी हम जाए यीशु मसीह का उपस्थिति वहां आता है। वो एक क्षेत्र नहीं, अलग क्षेत्र नहीं, कहीं भी हो यीशु मसीह का उपस्थिति आता है।
నేను ఒక ప్రత్యేకమైనటువంటి దేవాలయానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు.
मैं एक जगह को जाकर एक मंदिर में प्रार्थना करने का जरूरत नहीं है।
ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళి నేను అక్కడ దేవుడికి ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు.
और वह जाकर एक अच्छी पवित्र मंदिर में प्रार्थना करने का जरूरत नहीं है।
ఎందుకంటే చాలామందికి ఈ క్రైస్తవులు కాకుండా మిగిలినటువంటి వారికి కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థలాలు ఉంటాయి దర్శించేదానికి.
जो लोग मसीह लोग नहीं है, अविश्वासी लोग हैं, उन लोगों को कुछ क्षेत्र होते हैं, जगह होते हैं जहां वो लोग जाकर प्रार्थना और दुआ करते हैं।
కానీ నీకు నాకు
लेकिन हम सबको
ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు చేరతారో వాళ్ళ మధ్య దేవుని యొక్క సన్నిధి దిగొస్తుంది.
जहां 2-3 लोग इकट्ठे होते हैं यीशु मसीह के नाम में, वहां परमेश्वर की उपस्थिति आता है।
సో నా హృదయంలోనికి నేను తెచ్చుకోవాల్సినటువంటిది ఏమిటి అంటే, నేను ఆరాధించేటటువంటి దేవుడు సర్వములో ఉన్నటువంటి దేవుడు, ప్రపంచమంతా, పరలోకమంతా, పరలోకము భూలోకమునంతా కూడా ఆవరించున్నటువంటి దేవుడు, ఎక్కడైనా ఉంటాడు ఆయన.
यहाँ हम एक बात समझना है कि जो परमेश्वर को हम सब उपासना कर रहे हैं वो परमेश्वर हर जगह है। वो पृथ्वी पर हो, स्वर्ग राज्य पर हो, हर जगह परमेश्वर की उपस्थिति है।
ఎంత ధన్యత,
ये कितना सौभाग्य है, भाग्य है, ये कितना आशीष का बात है।
ఎంత ఆశీర్వాదం ఈ దినమున.
इस दिन
అది ఉపోద్ఘాతం మాత్రమే.
एक थोड़ी इंट्रोडक्शन जैसा है।
ఒక విషయాన్ని నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను.
यह एक बात मैं आप सबसे बांटना चाहता हूं।
అదేమిటి అంటే,
ये है कि
క్రైస్తవులకు ఉండేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి దీవెన ఆశీర్వాదం ఏమిటి అంటే, దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు వాళ్ళు దేవుణ్ణి ఆరాధిస్తారు.
जो मसीही लोगों के लिए एक विशेष आशीष प्रभु ने उनको दिया है कि जब वो लोग इकट्ठे होते हैं वो परमेश्वर पिता को उपासना करते हैं।
ఇంగ్లీష్లో వర్షిప్ అంటాం.
इंग्लिश में, अंग्रेजी में वर्शिप हम बोलते हैं।
వర్షిప్ అంటే అర్థం ఏంటంటే to attribute worth to someone else.
Worship का अर्थ ये है कि जो योग्य है उनको योग्य ठहराना।
We attribute worth to a particular person called Jesus Christ.
हम यीशु मसीह एक व्यक्ति को हम योग्य ठहरा कर उपासना करते हैं।
What is worth?
योग्यता क्या है?
ఆయనకి విలువను ఆపాదిస్తూ ఉన్నాం.
यीशु मसीह को हम योग्य ठहरा रहे हैं आराधना के लिए।
ఆరాధన అంటే నువ్వు యోగ్యుడవు, నువ్వు అర్హుడవు అని చెప్పి ఆయనతో మనం చెప్తూ ఉన్నాం.
आराधना मतलब कि अर्थ यह है कि हम बोल रहे हैं यीशु मसीह आप ही योग्य है।
ఎందుకు ఆరాధన చేస్తారంటే, క్రైస్తవులు ఎందుకు ఆరాధన చేస్తారంటే,
क्यों आराधना करते हैं? ईसाई लोग क्यों आराधना करते हैं?
ఆయన దగ్గరకు వచ్చి పాటలతోటి, స్తుతితోటి, ఆరాధనతోటి ఎందుకు ఆయన్ని ఎత్తి పట్టుకుంటారంటే, ఎందుకు మనం ఆయన్ని హెచ్చిస్తామంటే,
क्यों हम भजन के द्वारा और स्तुतियों के द्वारा यीशु मसीह का नाम को हम ऊंचे उठाते हैं?
ఒక ప్రధానమైనటువంటి రీజన్ ఒకటి ఉంది,
यह एक प्रधान की एक विषय है।
దాన్ని మనం అర్థం చేసుకోవాలి.
यह हम उस बात को समझना है।
అది ఏమిటి అంటే, ఎందుకు చెప్తున్నానంటే కారణం ఏంటంటే,
ये बात यह है कि मैं क्यों बताना चाहता हूं कि
ఆరాధన అనేటటువంటిది నీ యొక్క జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి, అతి ముఖ్యమైనటువంటి భాగం.
आराधना जो है हमारे जीवन में बहुमूल्य एक हिस्सा है।
ఎందుకు ఆరాధిస్తాం? కారణం ఏంటి అంటే,
क्यों आराधना करते हैं, उसका कारण क्या है?
యేసు
यीशु मसीह,
దేవుడు అయి ఉండి
जो यीशु मसीह परमेश्वर होते हैं भी,
ఆయన ఆకాశాన్ని, భూలోకాన్ని, సమస్త లోకాల్ని సృజించినటువంటి దేవుడు.
यीशु मसीह जो है आकाश को, पृथ्वी को, सब लोग दुनिया को वो रचाया है, मालिक है।
హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 2వ వచనంలో ఏమని చెప్పి రాయబడిందంటే, యేసు ప్రభువుని గురించి రాసేటప్పుడు ఆయన సర్వ ప్రపంచములను మహత్తుగల తన మాట చేత సృష్టించి సర్వమును ఎత్తి పట్టుకొని నడిపించుచున్నటువంటి వాడని చెప్పి రాయబడింది.
इब्रानियों की खत उसका पहला अध्याय उसका दूसरा वचन में ये है लिखा है कि हमारे यीशु मसीह जो है इस पृथ्वी को और इस पूरा सृष्टि को रचकर उनके हाथों में पकड़कर रखा है।
సర్వ ప్రపంచములు
सारी सृष्टि।
ఏమనుకుంటున్నావు నువ్వు సర్వ ప్రపంచములు అంటే?
जब हम ये बात हम सोचते हैं सारी सृष्टि मतलब क्या है?
నువ్వు రాత్రిపూట బయటికి పోయి తలెత్తి నీ తల పైకెత్తి చూడు,
जब हम रात को हमारे सिर ऊपर करके हम देखें तो क्या आपको दिखाई देगा?
ఏం కనిపిస్తుంది నీకు? కొన్ని కోట్ల కోట్ల కోటాను కోట్ల నక్షత్రాలు నీకు కనిపిస్తాయి.
जब हम आकाश के ओर हम देखेंगे, हमको करोड़ों करोड़ों तारे हमको देख सकते हैं,
వాటిని లెక్కింప శక్యం కాదు.
उनको हम गिन नहीं सकते हैं।
వాటిల్లో అనేకమైనటువంటి నక్షత్రాలు ఉన్నాయి, అంటే సూర్యుళ్ళు ఉన్నాయి,
तारे जैसे सूर्य, हजारों हजारों करोड़ों सूरज जो है,
పాలపుంతలు ఉన్నాయి, మిల్కీ వే.
हिंदी में मिल्की, इंग्लिश में मिल्की वे कहते हैं, ये भी हजारों और करोड़ों जैसे है।
ఆ మిల్కీ వేస్ కొన్ని బిలియన్స్ ఉన్నాయి అంతే.
जो मिल्की वे जो कहते हैं वो भी बिलियंस है।
ఒక్క పాలపుంతలో నీకు కోటాను కోట్ల నక్షత్రాలు ఉంటాయి.
एक ही मिल्की वे में करोड़ों तारे हैं।
ఒక పాలపుంతలో నీ కోటాను కోట్ల నక్షత్రాలు ఉంటాయి. ఇటువంటి పాలపుంతలు కొన్ని బిలియన్స్ బిలియన్స్ ఉన్నాయి విశ్వంలో.
एक मिल्की वे में करोड़ों तारे हैं, एक तारे में और करोड़े सौ ऐसे हैं।
మన భూమి కంటే సూర్యుడు చాలా పెద్దోడు.
हमारे पृथ्वी से ज्यादा सूरज बड़ा है।
ఆ సూర్యుడి కంటే ఎన్నో కోటాను కోట్ల పెద్దదైనటువంటి నక్షత్రాలు పాలపుంతల్లో ఉన్నాయి.
सूरज जैसा वैसे ही तारे और बड़े तारे करोड़ों है।
ఇవన్నీ కూడా
ये सारे जो है
యేసు
यीशु
తన నోటి మాట చేత
मसीह उनके शब्द से, वाक्य वचन से
సృష్టిలోనికి ఉనికిలోనికి తీసుకొని వచ్చాడు.
इस सृष्टि पर लेकर आया है।
ఆయన అంతకు ముందు ఉన్నటువంటి పదార్థాన్ని తీసుకొని దాంతో కొన్ని నక్షత్రాలు, కొన్ని సూర్యుళ్ళు, కొన్ని చంద్రుళ్ళు, భూములు చేయలే.
यीशु मसीह एक पदार्थ को लेकर सूरज को, तारों को नहीं बनाया।
ఆయన కేవలం మాట్లాడాడు.
यीशु मसीह एक वचन बोला है बस।
ఆయన నోట్లో నుంచి వాక్ వచ్చింది.
जब यीशु मसीह के जुबान से एक वचन बाहर आया,
ఆయన వాక్కు వచ్చినప్పుడు
यीशु मसीह का वचन का आया है, इस सारी सृष्टि आया है,
సృష్టి ఉనికిలోనికి వచ్చింది, భూమి ఉనికిలోనికి వచ్చింది.
इस पृथ्वी भी आया है।
భూమికి పునాదులు వేసినటువంటి వాడు,
इस पृथ्वी को नींव यीशु मसीह ने डाला है।
ఈ భూమిలో ఉండే సమస్తాన్ని సృష్టించినటువంటి వాడు,
इस पृथ्वी पर जो भी है उस सारे को यीशु मसीह ने बनाया है।
ఇవన్నీ కూడా యేసు చేశాడు.
ये सारे यीशु मसीह ने किया है।
అంటే దాని అర్థం ఏంటి?
उसका अर्थ क्या है?
మిమ్మల్ని ఒక్క మాటలో నేను అడిగితే ఇవన్నీ చేసినటువంటి వాడిని ఒక్క మాటలో చెప్పమంటే ఆయనకి ఏ పేరు పెట్టి మీరు చెప్తారు? What do you call him?
ये सारी सृष्टि को, ये सारे बात को देखने के बाद इस जो रचा है उनको आप क्या नाम देता है?
One word.
एक ही शब्द में क्या नाम दे सकता है?
What is that one word that you can give to describe all these things?
ये सारी बातों को वर्णन करते हुए एक बात बताइए, जिसको इस सारी सृष्टि को किया है उनको क्या नाम देना चाहते हैं?
That simple word is, ఆ సులువైనటువంటి పదము ఏమిటి అంటే క్రియేటర్,
इस एक शब्द है वो है क्रिएटर, सृजनहार, सृजनहार, सृजनहार।
సృష్టికర్త. సృష్టికర్త, భూమి మీద మనిషిని సృష్టించినటువంటి వాడు.
इस पृथ्वी पर इंसानों को, मनुष्य को रचाया है।
నేను ఎందుకు చెప్తున్నానంటే వీటిల్ని,
ये सारे बात मैं आपको क्यों बता रहा हूं?
నువ్వు దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు
जब आप यीशु मसीह की उपस्थिति में आते हैं, आपके हृदय में
నీ మనసులో ఉండవలసినటువంటి విషయం ఏంటంటే,
एक बात याद रखना है,
నువ్వు సృష్టికర్తను ఆరాధిస్తున్నావు.
आप सृष्टिकर्ता को आराधना कर रहे हैं,
నువ్వు సృష్టికర్తను ఆరాధిస్తూ ఉన్నావు.
आप सृजनहार को आराधना कर रहे हैं।
ఆయన సృష్టింపబడినటువంటి వాడు కాదు.
वो जो आप आराधना कर रहे हो उसको कोई सृष्टि नहीं किया है।
యేసుని ఎవరూ సృష్టించలే,
यीशु मसीह को कोई रचा नहीं है।
ఆయనే సృష్టికర్త.
यीशु मसीह ही सृष्टि का करता है, सृजनहार है।
వీటన్నిటినీ ఉనికిలోనికి తెచ్చినటువంటి వాడు,
ये सारी चीजों को बनाया है, आपके शरीर को बनाया है,
నీ శరీరాన్ని సృష్టించినటువంటి వాడు, నీకు సమస్తము ఇచ్చేటటువంటి దేవుడు.
आपको हर बात को, हर जरूरत को पूरा करने वाला है।
నువ్వు ఆరాధనకు వచ్చినప్పుడు నీ మనస్సులో, నీ హృదయంలో ఎవరిని ఆరాధిస్తున్నాను, ఆయన మ్యాజెస్టీ ఏంటి, ఆయన గంభీరత్వం ఏంటి, ఆయన గొప్పతనం ఏంటి, ఆయన శక్తి ఏంటి, ఆయన జ్ఞానం ఏంటి, ఆయన బలం ఏంటి అనేటటువంటిది నీ హృదయంలో నీకు కలిగినప్పుడు నువ్వు ఆయన దగ్గరికి వెళ్ళి మోకరిల్లి దేవా అని చెప్పి ఆరాధిస్తావు.
जब हम यीशु मसीह की उपस्थिति में आते हैं, हम ये सारी बात को समझना है, मेरा परमेश्वर जिनको मैं आराधना कर रहा हूं वो सर्वशक्तिमान है, वो सृजनहार है, वो बलवंत है। जब हम ये बातें हम समझते हैं, हम यीशु मसीह को और अच्छे से आराधना कर सकते हैं।
యెషయా గ్రంథం 40లో ఆయన గురించి ఆయన చెప్పుకునేటప్పుడు ఏమంటాడంటే, శోధింప శక్యము కానటువంటి జ్ఞానము,
यीशु मसीह के बारे में यशायाह की किताब में 40 अध्याय में ऐसा लिखा है, हम परमेश्वर की ज्ञान को परख नहीं सकते हैं।
తన బలాతిశయము చేత సమస్తమును ఉనికిలోనికి తీసుకొచ్చాడు.
यीशु मसीह की बल से, ताकत से प्रभु ने सबको बनाया है, रचाया है।
అటువంటి వ్యక్తి సన్నిధిలోనికి నువ్వు వచ్చావు.
उसका उतना महान परमेश्वर की उपस्थिति में हम सब आए हैं।
అటువంటి వ్యక్తి దగ్గరకు వచ్చినప్పుడు నీ యొక్క వైఖరి, ధోరణి ఏ విధంగా ఉండాలి?
जब हम इतना महान परमेश्वर की उपस्थिति पर आते हैं, हमारा स्वभाव कैसा होना है?
సాధారణమైనటువంటి వైఖరి,
जो साधारण स्वभाव होता है,
సామాన్యమైనటువంటి వైఖరితోటి,
जो सामान्य स्वभाव है,
అటువంటి వైఖరితోటి ఆయన సన్నిధిలోనికి నువ్వు ప్రవేశిస్తావా?
वैसे ही हम क्या प्रभु की परमेश्वर में हम आते हैं?
ఆయన సన్నిధిలోకి వచ్చి నువ్వు ఆరాధించేదానికి ఆయన సన్నిధిలోకి వచ్చావు.
हम यीशु मसीह को आराधना करने के लिए प्रभु की उपस्थिति में आए हैं।
కాబట్టి నీ హృదయం యొక్క స్థితి ఏ విధంగా ఉండాలి?
आपके हृदय की स्थिति कैसे होना है?
ఎవరిని ఆరాధిస్తున్నావు నువ్వు?
हम किसको आराधना कर रहे हैं?
ఆయన సామాన్యమైనటువంటి ప్రవక్త కాదు,
ये एक भविष्यवक्ता नहीं है,
ఆయన సామాన్యమైనటువంటి యాజకుడు కాదు,
ये परमेश्वर एक याजक नहीं है।
యేసు ప్రభువు నీతి బోధకుడు మాత్రమే కాదు.
यीशु मसीह धार्मिकता की उपदेशक ही नहीं है, वो सृजनहार है, वो सृजनहार है।
సృష్టికర్త, సృష్టికర్త. రెండో విషయము, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఆ రెండో వచనంలో ఇంకొక వచనము కిందకి వస్తే అక్కడ ఏమని చెప్పి రాయబడిందంటే, మహత్తు గల తన మాట చేత సర్వమును సృష్టించి ఆయన సర్వమును ఎత్తి పట్టుకొని నడిపించుచున్నాడని చెప్పిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత ఆయన మన పాపములకు తానే శుద్ధీకరణము చేసి ఏమని చెప్పి రాయబడిందండి? What is the word written?
इब्रानियों की खत उसका पहला अध्याय उसका दूसरा वचन और तीसरा वचन में, इन अंतिम दिनों में हमसे पुत्र के द्वारा बातें की, जिसे उसने सारी वस्तुओं का वारिस ठहराया और उसी के द्वारा उसने सारी सृष्टि की रचना की है। वह उसकी महिमा का प्रकाश और उसके तत्व की छाप है और सब वस्तुओं को अपनी सामर्थ्य के वचन से संभालता है। वह पापों को धोकर ऊंचे स्थानों पर महामहिमन के दहिने जा बैठा है और स्वर्गदूतों से उतना ही उत्तम ठहरा जितना उसने उनसे बड़े पद का वारिस होकर उत्तम नाम पाया है।
ఇప్పుడు మనం ఒక వచనానికి వస్తాం. మొట్టమొదటి ఏం చెప్పుకున్నాం? We said Jesus is the creator God,
पहला हम ये बात हमने बताया है कि यीशु मसीह सारी सृष्टि की सृजनहार है, वो सृजनहार है।
సృష్టికర్త. రెండోది ఏం చెప్తుంది దేవుని యొక్క వాక్యం?
दूसरा,
ఆయన మన పాపములకు శుద్ధీకరణము తానే చేసి అని చెప్పి రాయబడింది.
यीशु मसीह जो है हमारे पापों को धोकर हमको उद्धार ले आया है।
ఎవరు నీ పాపాలకి శుద్ధీకరణం చేశారు?
कौन है हमारे पापों को धोया है?
ఎవరు నీ పాపాలని తీసివేశారు?
कौन है हमारे पापों को मिटाया है?
నీ పాపాలకి వెల చెల్లించినటువంటి వారెవరు?
कौन है हमारे पापों को जो दाम दिया है?
నీ పాపాల కోసం శిక్షను భరించినటువంటి వాడెవడు?
कौन है हमारे पापों के लिए जो शिक्षा दंड पाया है?
సృష్టికర్త అయినటువంటి దేవుడు నీ పాపములకు శుద్ధీకరణం చేశాడు.
इस सारी सृष्टि का सृजनहार जो है हमारे पापों के लिए दंड सह लिया है।
సో ఒకవైపు ఆయన సృష్టికర్త,
एक बात में हम कह सकते हैं यीशु मसीह सृजनहार है।
రెండో వైపు ఆయన నీ పాపాలని తీసివేసేదానికి ఆయన తన్ను తాను బలి అర్పణగా అర్పించుకున్నటువంటి దేవుని గొర్రెపిల్ల ఆయన.
दूसरे बात जो है, हमारे सारे पापों को मिटाने के लिए यीशु मसीह ने क्रूस पर बलि होकर एक मेमना जैसा हमारे पापों को निकाला है।
ఆయన రక్తము చేత మనం విమోచించబడ్డాం.
यीशु मसीह के लहू के द्वारा ही हम सब उद्धार पाए हैं।
నీ కోసము వెచ్చించబడినటువంటి రక్తము దేవుని యొక్క రక్తము.
हम सबके पापों के लिए जो लहू बहाया है वो परमेश्वर की लहू है।
దేవుడికి రక్తం ఉంటుందా? ఆయన ఆత్మ కదా అని చెప్పి నువ్వు అడగచ్చు.
क्या परमेश्वर को लहू होता है? वो तो आत्मा है। ये सवाल आप पूछ सकते हैं।
అది కరెక్ట్ ప్రశ్నే.
ये तो सवाल है।
అయితే ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆత్మస్వరూపుడైనటువంటి దేవుడు నీకు ప్రాయశ్చిత్తం చేసేదానికి శరీరాన్ని ధరించాడు,
वो सारी सृष्टि का सृजनहार है, वो आत्मा जो परमेश्वर के अंदर है, लेकिन वो भी हमारे सारे पापों के लिए मुक्ति के लिए उद्धार ले आया है।
రక్తమాంసాల్ని ధరించాడు, రక్తమాంసాల్ని ధరించాడు.
और यीशु मसीह ने शरीर और मांस को धारित किया है।
అబ్రహాం సంతానం యొక్క స్వభావాన్ని ధరించాడు.
अब्राहम की संतान का एक शारीरिक रूप से इस धरती पर आया है।
నీ స్వభావాన్ని, నా స్వభావాన్ని ధరించాడు.
आपका स्वभाव और मेरा स्वभाव को धारण किया है।
ఎవరైనా సృష్టికర్త అయినటువంటి దేవుడు, ఆయన నీ కోసం శరీరాన్ని ధరించాడు.
वो कौन है? सृजनहार है, सृजनहार है।
ఎందుకు ధరించాడంటే పాపానికి ప్రాయశ్చిత్తం చేసేదానికి ధరించాడు.
क्यों परमेश्वर पिता ने हमारे पापों के लिए उस स्वभाव, हम शारीरिक स्वभाव को धारण किया?
రెండు కారణాలు చెప్పాను నేను మీకు.
दो बातें मैं आपको बताया था।
దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు దేవుడిని నువ్వు ఆరాధించేదానికి ఏమి కారణాల చేత, ఏ హేతువు చేత నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తావు?
हम क्यों परमेश्वर को, किसके लिए हम प्रभु को आराधना करना चाहिए?
ఒక రీజన్, ఆయన సృష్టికర్త.
पहला जो बात है वो प्रभु सृजनहार है, सृष्टिकर्ता है।
రెండోది, నీ పాపముల నుంచి ఆయన నిన్ను విడిపించాడు.
दूसरा बात है हमारे पापों से प्रभु ने हमको उद्धार दिया है।
ఆయన తన శరీరాన్ని నీ కోసం నలుగొట్టుటకు మొత్తబొట్టుకు అప్పగించుకున్నాడు.
हमारे पापों के लिए यीशु मसीह ने ताड़ना सहने के लिए उनको शरीर को सौंपा है।
అది నీ కోసం చేశాడు,
ये आपके लिए ही है, आपके लिए ही है।
నీ కోసం చేశాడు. నీవు అని చెప్పినప్పుడు నీ పేరు అక్కడ పెట్టుకో.
जब मैं बोलता हूं आप, मतलब आपका नाम वहां रखना है।
ఈ లోకంలో చాలామంది ఉన్నారు,
इस दुनिया में बहुत सारे लोग हैं,
వాళ్ళందరి కోసం యేసు ప్రభు యొక్క ఆయన యొక్క బలి అర్పణ పనికొస్తుంది.
उन सारे लोगों के लिए यीशु मसीह का उद्धार है, उन सबके लिए काम आता है,
కానీ వాళ్ళందరి పాపాలు క్షమించబడలే.
लेकिन उन सारे लोगों का पाप का क्षमा नहीं हुआ है।
నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచావు కాబట్టి
आप यीशु मसीह पर विश्वास किया है,
అందువలన ఆ పాప క్షమాపణ నీకు మాత్రమే లభిస్తుంది, లోకానికి అంతటికీ లభించడంలే.
इसलिए आपको पाप की क्षमा मिलती है, लेकिन इस दुनिया के सारे लोगों के लिए नहीं है।
కాబట్టి ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు నిన్ను విమోచించేదానికి ఆయన తన్ను తాను బలి అర్పణగా అర్పించుకున్నాడు.
जो सृष्टि की रचना सृजनहार है, हम सारे लोगों के लिए उनको सौंप दिया है।
సో ఆరాధనకు వచ్చినప్పుడు, దేవుని సన్నిధిలోనికి వచ్చినప్పుడు, నేను ఆరాధన చేసేటప్పుడు కారణాలు చెప్తా ఎందుకు నేను దేవుణ్ణి ఆరాధిస్తున్నాను.
जब हम यीशु मसीह की उपस्थिति पर आते हैं, मैं ये सारे कारण आपको बताना चाहता हूं, मैं क्यों परमेश्वर को उपासना कर रहा हूं।
నా పెదవులతో చెప్తా,
मेरे जुबान से मैं बताना चाहता हूं, मेरे जुबान से मैं बताता हूं, मेरे आवाज से बताता हूं,
నా నాలుకతో చెప్తా, నా గొంతుతో చెప్తా, నా కడుపులో నుంచి కదిలింపబడి యేసయ్యా నా పాపాల కోసం నువ్వు చనిపోయావని చెప్పి చెప్తా.
मेरे पेट से जो जोर से मैं बताता हूं, यीशु मसीह आप मेरे पापों के लिए मरा है।
నేను తటస్థంగా ఉండలేను.
मैं ऐसे कठिन जैसा नहीं रख सकता हूं।
తటస్థంగా అంటే అటు కాకుండా ఇటు కాకుండా ఏమీ సంబంధించినటువంటి
मतलब वो जो कठिन नहीं होते हैं वो जोर से नहीं होते, दोनों के बीच होता है।
ఆయన చేసినటువంటి పని నా జీవితాన్ని సమూలంగా ప్రభావితం చేసింది.
जो यीशु मसीह जो क्रूस पर बलिदान हुआ है, मेरे सारे जीवन में प्रभाव लेकर आया है,
నా ప్రాణాత్మ దేహాల్ని ప్రభావితం చేసింది.
मेरे प्राण और शरीर को प्रभाव किया है,
నా ప్రాణాత్మ దేహములను ప్రభావితం చేసింది.
मेरे प्राण और शरीर देह को प्रभाव किया है।
అందువలన ఆయన దగ్గరకు వచ్చినప్పుడు
इसलिए मैं जब यीशु मसीह के पास आता हूं, मैं
నేను పట్టనట్లు,
ऐसे नहीं रह सकता हूं,
ఏమి కదిలింపబడినట్లు
जो भी मैं कुछ भी नहीं होगा ऐसा नहीं रह सकता हूं, ऐसा नहीं रह सकता, क्योंकि
ఉండలేను. ఎందుకు? ఆయన బలిదానము నా జీవితాన్ని మార్చేసింది.
यीशु मसीह का जो बलिदान है मेरे जीवन को बदल दिया है।
ఒక కారణం ఏంటి? ఆయన సృష్టికర్త.
पहला कारण जो है यीशु मसीह सृजनहार है।
రెండో కారణం ఏంటంటే ఆయన నా పాపములకి శుద్ధీకరణం చేసినటువంటి దేవుని యొక్క గొర్రెపిల్ల, దేవుని యొక్క కుమారుడు.
दूसरा बात जो है यीशु मसीह जो है मेरे पापों के लिए क्रूस पर बलि चढ़ाया गया है,
అది రెండో కారణం.
वो दूसरा बात है।
మూడో కారణం ఏంటి అంటే అండి, ఎందుకు నేను దేవుణ్ణి ఆరాధిస్తానంటే, నేను ఎందుకు నోరు తెరస్తానంటే,
तीसरा बात जो है, मैं क्यों परमेश्वर को आराधना करता हूं, मैं क्यों मेरे आवाज उठा के प्रभु को स्तुति करता हूं, मैं क्यों मेरे जुबान से प्रभु को स्तुति करूंगा,
ఎందుకు నా పెదవుల్ని కదిలిస్తానంటే, ఎందుకు నా గొంతు తెరిచి మాట్లాడతానంటే,
मैं क्यों मेरे आवाज उठा के प्रभु को स्तुति करूंगा, क्योंकि
ఆయన నాకు నిత్య జీవము అనేటటువంటి దాన్ని ఉచితంగా ఇచ్చాడు.
यीशु मसीह जो है मेरे लिए अनंत जीवन एक तोहफा जैसा प्रभु ने मुझे दिया है।
ఆయన నాకు నిత్య జీవమును ఇచ్చాడు.
यीशु मसीह मुझे अनंत जीवन दिया है।
నిత్య జీవము అంటే అర్థం ఏంటి?
अनंत जीवन का मतलब क्या है?
నువ్వు నేను బ్రతుకుతాం.
हम सब जीते हैं।
కొంతమంది 20 సంవత్సరాలు బ్రతుకుతారు, కొంతమంది 30 బ్రతుకుతారు, 40 బ్రతుకుతారు, 50 బ్రతుకుతారు, 100 బ్రతుకుతారు, 120 సంవత్సరాలు బ్రతుకుతారు. అబ్రహాం 147 దాకాను, యోబు 147 దాకా ఎంతో బతికాడు, అబ్రహాం 125 బ్రతికాడు. ఎంతైనా బ్రతకచ్చు.
कुछ लोग 20 साल, 30 साल, 40 लाख, 100 साल, 120 साल, अब्राहम और अय्यूब कितने 140 साल से ज्यादा जिया है।
ఇదంతా జీవమే, బయలాజికల్ లైఫ్.
ये सारी जो है सृष्टि का क्रम है, बायोलॉजिकल साइकिल है।
శరీర సంబంధమైనటువంటి జీవం ఇది.
ये शारीरिक जीवन है।
కానీ యేసు ప్రభువు ఆయన నీకు నిత్య జీవము ఇచ్చాడు అని చెప్పినప్పుడు దాని యొక్క అర్థం ఏంటంటే, ఈ లోకంలో మనం బ్రతికేటటువంటి జీవము వంటిది కాదది.
लेकिन यीशु मसीह यीशु मसीह जो अनंत जीवन हमको दे रहा है, इसका मतलब इस दुनिया की जीवन नहीं है।
ఎటర్నల్ లైఫ్ అంటే ఈ లోక సంబంధమైనటువంటి జీవము, ఒక 100 సంవత్సరాలు బ్రతకడం, 120 సంవత్సరాలు బ్రతకడం, ఆరోగ్యంగా బ్రతకడం మంచి, అది కాదు ఆయన ఇచ్చింది నీకు.
अनंत जीवन मतलब इस दुनिया में 100 साल जीना, 120 साल जीना, अच्छे तंदुरुस्त से जीना, ये नहीं है।
ఆయన నీకు ఇచ్చినటువంటి జీవం ఏంటంటే దేవునిలో ఉన్నటువంటి జీవము,
यीशु मसीह अनंत जीवन हमको दिया है, ये मतलब है कि परमेश्वर में जो जीवन है वो हमको दिया है।
ఆయనలో ఉన్నటువంటి జీవము,
यीशु मसीह में जो जीवन है वो जीवन को हमको दिया है।
అది అంతము లేనటువంటిది.
वो जीवन जो है उसका अंत नहीं है।
మనము నివసించేటటువంటి ఈ జీవం కంటే ఎన్నో రెట్లు మనము ఊహించ శక్యము కానటువంటి జీవం అది.
जो जीवन हम अभी हम बात कर रहे हैं वो जीवन इस दुनिया की जीवन नहीं है, हमके सोच के बेहतर है वो जीवन।
దేవునిలో ఉండేటటువంటి జీవం అది.
वो यीशु मसीह पर जो है वो जीवन है,
దేవదూతల యొక్క జీవం కాదది.
वो स्वर्गदूतों का जीवन नहीं है,
చెట్లల్లో జంతువుల్లో ఉండేటటువంటి జీవం కాదది.
वो पेड़ पौधों में और जंतुओं में वो जीवन नहीं है।
దేవునిలో ఉండేటటువంటి ఆ గొప్ప అద్భుతమైనటువంటి జీవము, మన మాటల్లో వర్ణించలేనటువంటి జీవమును యేసు నువ్వు ఆయన మీద విశ్వాసం ఉంచినప్పుడు ఆ నిత్య జీవాన్ని నీలోకి ఆయన చొప్పించాడు.
परमेश्वर में जो जीवन है वो जीवन को प्रभु ने हम यीशु मसीह पर विश्वास करने के द्वारा हमको दिया है।
కేవలము విశ్వాసం ద్వారా,
केवल परमेश्वर पर विश्वास के द्वारा ही हमको दिया है, हमारे भलाई कामों के लिए नहीं है।
నువ్వు మంచి క్రియలు చేసినందువల్ల కాదు. నువ్వు మంచివాడివి కాబట్టి నువ్వు ఆయన నీకు ఆ నిత్య జీవం ఇవ్వలే.
हम भला काम करते हैं इसलिए प्रभु हमको अनंत जीवन नहीं दिया है।
నీ స్వభావం మంచిది కాబట్టి దేవుడు నిత్య జీవం ఇవ్వలే.
हमारा स्वभाव अच्छा है इसलिए प्रभु वो जीवन नहीं दिया है।
నీ పుట్టుక మంచిది కాబట్టి దేవుడు ఇవ్వలే.
आपका जन्म अच्छा है इसलिए आपको वो जीवन नहीं दिया है।
కేవలము యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచావు కాబట్టి అంత మాటలలో వర్ణింపలేనటువంటి ఆ నిత్య జీవాన్ని దేవుడు నువ్వు విశ్వాసం ఉంచినటువంటి ఆ క్షణము నీలోకి ఆయన ప్రవేశపెట్టాడు.
इसलिए प्रभु ने उस अनंत जीवन को हमको दिया है ताकि हम यीशु मसीह पर विश्वास किया है।
మన మాటల్లో వర్ణించలేం.
हम हमारे बातों में वर्णन नहीं कर सकते।
మన హృదయ ఆలోచనలకి తలంపులకి నిత్య జీవం అంటే అందదు.
हमारे सोच और विचार को अनंत जीवन का बात हम समझ नहीं सकते हैं।
అంటే నువ్వు చనిపోయిన తర్వాత దేవుడు నిన్ను సమాధిలో నుంచి తిరిగి లేపుతాడు.